మనం నాకు తెలిసి కరుడు కట్టిన దారుణాతి దారుణమైన సినిమాలలో కూడా ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఇంత ఘోరమైన సంఘటన చూసి ఉండం. దేశంలో ఎక్కడే కూడా ఎక్కడ ఒక నరరూప రాక్షసులకు మనిషి మాంసాన్ని పీక్క తిని చేతులు కాళ్ళు ఇట్లా ఇరుచుకొని కోసుకొని తినే ఇటువంటి వాళ్ళు ఉంటారు చూశారు. అలాంటి శాడిజం వీడియోలు చూసిన ఎవరైనా చూస్తే అటువంటివి చూసి ఉంటారేమో. అంతకు మించి ఇంత దారుణాతి దారుణంగా ఒక మనిషిని నడి రోడ్డులో వందల మంది చూస్తూ ఉండంగా ఒక చికెన్ కానీ మనం కొట్టిన అంతకుమించి దారుణంగా నరికేశారు వినుకొండలో. నరకడం అంటే అదేంటి బాబోయ్, ఇక్కడి నుంచి అట్లా చేయి నరికి అవతల పడేశారు. అందరూ చూస్తూ ఉన్నారు, రోడ్డు మీద కూర్చోబెట్టి నరుకుతూనే ఉన్నారు. మీరందరూ ఆ వీడియో చూసే ఉంటారు. ఇక్కడ కొడితే ఈ చెయ్యి వదల, చెయ్యి పూర్తిగా చెయ్యి ఇక్కడ నరికేసి, ఇక్కడ నరికేసి, ఇక్కడ నరికేసి, ఇక్కడ నరికేసి, ఇంత దారుణాతి దారుణం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగంలో పనిచేస్తారట రషీద్ అని. అసలు ఇంత అన్యాయం దుర్మార్గం సినిమాల్లో మనం చూసి ఉన్నాం. రాజకీయపరమైన దాడులు, రాజకీయపరమైన హత్యలు, 3 హత్యలు, 4 దాడులు, 6 అత్యాచారాలు. బాబోయ్ ఏం వర్ధిల్లుతుందో, ఏం విరాజిల్లుతుంది ఏపీ. దారుణం ఏంటి అంటే శ్రీనివాసరావు అనే ఎస్పీ కొత్తగా వచ్చారట జిల్లాకు. ఆయన వినుకొండలోనే ఉన్నారట. ఎస్పీ ఉన్నారంటే ఏ విధంగా ఉంటుంది సెక్యూరిటీ అక్కడ? ఆయన అక్కడ ఉండంగానే ఏం అసలు మనం ఎక్కడ చూడలేం బాబాయ్, ఇంత అరాచకం, ఇంత దారుణం, ఇంత దుర్మార్గం, ఇంత పైశాచికత్వం, ఇంత శాడిజం, ఇంత సైకోయిజం ఎక్కడ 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 కానీ సినిమాల్లో కూడా చూసి ఉన్నాం. నేను చూడలేకపోయా వీడియో. మనిషిని అంత దారుణంగా నరికేస్తారా? చేతులు చేతులు ఎక్కడికక్కడ, మెడలు మెడలు, కళ్ళు కళ్ళు, ఇక్కడ ఇక్కడ, అమ్మ అబ్బాబాబాబా. అసలు 5 సంవత్సరాలు అంతకుముందు పాలనలో అరాచకత్వం, రావణ కాష్టం, అది ఇది అని అన్నారు. కానీ మనకు అప్పుడు ఎక్కడా కనపరాలేదు. కానీ ఈ స్థాయిలో ఎలా ఉంటాయో వీళ్ళు ప్రాక్టికల్గా చూపెడుతూ ఉంది బాబోయ్. పోలీస్ వ్యవస్థకు మామూలు మంచి పేరు రాదులేండి. ఈ 40 రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్ జరిగిన సంఘటనలు, జరుగుతున్న పరిణామాలతో మామూలు మంచి పేరు రాదు. ప్రభుత్వానికి, వ్యవస్థకు ప్రజలు క్లాప్స్ కొట్టాలి. ఈ వీడియోలో ప్రజలు ప్రతి ఒక్కరికి ఎలాగోలా అందరూ పంపించి జనాలతో కూడా వావ్ చూడండి మీకు రోడ్డు మీదే సినిమా చూపెడుతున్నారు, షబాష్ షబాష్ షబాష్, ప్రజలందరూ కూడా మీరు అభినందించాలి. ఏంది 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 బా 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 బాబోయ్, ఎట్లరా స్వామి ఇవన్నీ సాధ్యం? అసలు ఛీ, అసలు ఏం మాట్లాడుతున్నాం వీటి మీద బాబోయ్.